Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్య ప్రాపర్టీస్, రాజధాని ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు రేట్లు వివరం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మంగళగిరి నుంచి నిడమర్రు మెయిన్ రోడ్డుకి దగ్గరగా, అదేవిధంగా చూసేసరికి ఈ లేఅవుట్లో మనకి ముప్పై అడుగుల రోడ్లు అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి థర్టీ ఫీట్ రోడ్స్, అదేవిధంగా మనకి మొక్కలు, ఎంట్రన్స్ ఆర్చ్ గేటు. చూసేసరికి మీరు థర్టీ ఫీట్ రోడ్డు, చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి వెంచరు తూర్పు పడమర ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. మీరు చూస్తున్నసరికి ఏపీఐఐసి భవన్స్, అదేవిధంగా ఈ సరౌండింగ్స్లో వచ్చేసరికి ఇది మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్ ఎదురుగా మంగళగిరి నుంచి నిడమర్రు మెయిన్ రోడ్ అనమాట. ఈ సరౌండింగ్స్లో మంగళగిరికి దగ్గరగా, అది మంగళగిరి నిడమర్రు వెళ్ళు మెయిన్ రోడ్డు, వెహికల్స్ వెళ్ళేది ఆ రోడ్డుకి నియర్గా ఉంటుంది. అలాగే మనకి మంగళగిరిలోనే కన్స్ట్రక్షన్స్, ఈ వచ్చేసరికి ఏపీఐఐసి భవనం ఈ సరౌండింగ్స్లో ఈ వెంచరు రాజధానికి దగ్గరగా మంగళగిరికి నియర్గా థర్టీ ఫీట్ రోడ్లతో మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి మనకి మొక్కలతో ప్లాంటేషన్స్తో ఎంట్రన్స్ ఆర్చ్తో రాజధానిలో మనకి అమరావతి టౌన్షిప్ దగ్గరగా ఈ వెంచర్ అనేది మనకి ఈ వెంచర్లో ఫ్లాట్లు అమ్మకానికి కలవు. ఈ సరౌండింగ్స్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇవిసరికి మనకి అమరావతి టౌన్షిప్కి ఆపోజిట్లో ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో మనకి thirty feet road east west ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈ వెంచర్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ వెంచర్లో మనకి గజం వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారండి. మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం అదేవిధంగా మనకి రాజధానిలోని ఫ్లాట్స్ మీరు అమ్మదలిచిన కొనదలిచిన గుంటూరు విజయవాడ హైవేకి నియర్గా.